Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. సంపాదించిన డబ్బులో పైసా కూడా మిగలట్లేదా? మరి ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు డబ్బు నిలబడుతుంది చూద్దాం. చాలామంది నెలాఖరు కల్లా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి, పైసా కూడా మిగలడం లేదు అని బాధపడుతూ ఉంటారు. అయితే సంపాదించిన డబ్బు నిలబడడానికి అలాగే ఖర్చులు తగ్గడానికి మీకు కొన్ని పరిహారాలు చెప్తాను. మరి డబ్బు నిలబడడానికి మనము శక్తివంతమైనటువంటి పరిహారాలు అన్నాం కదా, ప్రమిదల పరిహారం. అది ఏదైనా సరే మార్కెట్కి వెళ్ళి మీరు కొత్త మట్టి ప్రమిదల్ని కొనుగోలు చేయండి. ఆ పైన శుక్రవారం రోజు తలంటి స్నానం చేసి లక్ష్మీదేవి చిత్రపటాన్ని తీసుకుని చక్కగా అలంకరించండి. అనంతరం చిత్రపటం దగ్గర ఈ మట్టి ప్రమిదల నుంచి ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెతో కానీ మంచిగా ఐదు ఒత్తులు వేసేసి దీపారాధన చేయండి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థం పరమాన్నాన్ని సమర్పించండి. ఆ పైన లక్ష్మీదేవికి నమస్కరించి హారతి ఇచ్చి మీరు ఓం శ్రీం అనేటువంటి ఒక మంత్రాన్ని జపించండి. నూట ఎనిమిది కానీ శక్తికి మించి కానీ జపించండి. ముఖ్యంగా ఉదయ సాయం సంధ్యల్లో చేయండి. ఆరు గంటల సమయంలో కనుక ఈ విషయం చేసినట్టయితే మీకు చక్కటి పరిహారము, ఖర్చులన్నీ తగ్గి కూడా మీకు డబ్బు నిలకడ అనేది పెరుగుతుంది. అలాగే పిల్లలకు కళాఖండ్ ఇచ్చేటువంటి పరిహారం. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కళాఖండ్ని సమర్పించి తొమ్మిదేళ్ల లోపు ఉన్నటువంటి ఐదుగురు ఆడపిల్లల్ని ఇంటికి పిలిచి వాళ్ళకి కళాఖండ్ ఇవ్వండి. ఇలా ఆరు శుక్రవారాలు చేయండి. ఇలా చేయడం ద్వారా సంపాదించిన డబ్బు చక్కగా నిలబడుతుంది. అలాగే జమ్మి చెట్టు పరిహారం. మరి జమ్మి చెట్టు దగ్గర మీరు శుక్రవారం చేయాలి. ఈ పరిహారం కూడా ఆలయంలో ఉంటూ ఉంటుంది. అక్కడ వెళ్ళి మీరు జమ్మి చెట్టు దగ్గర బియ్య పిండితోటి ముగ్గు వేసి ఆ జమ్మి చెట్టుకి పసుపు, కుంకుమలు, అలాగే పువ్వులు ఇవన్నీ అర్పించి నమస్కరించండి. ఓం శమీ వృక్ష దేవ్యై నమః అనేటువంటి మంత్రంతో ముప్పై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు ఉత్తర దిక్కు వైపు గనక ఉండి నమస్కరించడం, అలాగే ఒక కొమ్మని విరిచి మెల్లిగా తీసుకొని వచ్చి మీరు ఇంట్లో బీరువాలో ఆరబెట్టి పెట్టుకోవడం ద్వారా కూడా వృధా ఖర్చులు తగ్గి మీకు డబ్బు నిలకడ అనేది పెరుగుతుంది. మరి గోధుమ పిండి పరిహారం. శుక్రవారం రోజున కాస్త గోధుమ పిండి తీసుకొని కొద్దిగా బెల్లం నీళ్లతోటి కలిపి చిన్న చిన్న ఉండలు కనుక చేసి జలచరాలకి, నీళ్ళలో ఉండేటువంటి జలచరాలకి ఆహారంగా దాన్ని వేసినట్టయితే, ఇది పొరపాటున కూడా ఉప్పు కలపకండి, కేవలం బెల్లము నీళ్లు కలిపేసి మీరు కనుక ఆ ఉండల్ని జలచరాలకి ఆహారంగా వేసినట్టయితే మీకు డబ్బు నిలకడ అనేది పెరుగుతుందన్నమాట. ఈ పరిహారాలన్నీ పాటించండి. మరి మీకు డబ్బు నిలకడ కోసం మీరు ఏం ప్రయత్నాలు చేస్తున్నారు కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నమస్తే.